కన్స్యూమర్ ఫోరమ్ జయశంకర్ భూపాలపల్లి జిల్లా అధ్యక్షురాలుగా పర్కాల అనసూయ నియామకం. హైదరాబాద్లో తెలంగాణ రాష్ట్ర కన్స్యూమర్ ఫోరం రాష్ట్ర అధ్యక్షురాలు కొత్త యశోదారెడ్డి గారి ఆదేశాల మేరకు జయశంకర్ భూపాలపల్లి జిల్లా కన్స్యూమర్ ఫోరం అధ్యక్షురాలిగా పర్కాల అనసూయను నియమిస్తున్నట్లు ప్రకటించడం జరిగింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వినియోగదారులకు ప్రతి వస్తువును ఎంఆర్పి ధరలకే విక్రయించాలని, అదేవిధంగా ప్రతి వస్తువు నాణ్యత ప్రమాణాలు లేకుండా ప్రజలకు విక్రయించినట్లయితే ప్రతి ఒక్కరిపైన చర్యలు తీసుకొని కన్స్యూమర్ ఫోరం తరపున న్యాయం చేకూరే విధంగా ప్రయత్నిస్తామన్నారు. ప్రతి వ్యాపారవేత్తలు ఎటువంటి కల్తీలకు పాల్పడకుండా వివిధ రకాల వస్తువులను న్యాయబద్ధంగా వినియోగదారులకు విక్రయించాలని, లేని యెడల వారిపైన చట్టరీత్యా చర్యలు తప్పవని, అలాగే శిక్షతో పాటు పెనాల్టీ ఆ షాపు సీజ్ చేయడం జరుగుతుందని ఆమె ఈ సందర్భంగా అన్నారు. కన్జ్యూమర్ ఫోరంను ఆశ్రయిస్తే వారికి 6 నెలల్లోనే న్యాయం పొందడానికి అర్హులని వారు చెప్పారు. మరియు కరోనా కాలంలో ప్రస్తుతం మెడికల్ షాపులలో మందులను అధిక ధరలకు అమ్ముతున్నారని, దయచేసి మందులను ఎంఆర్పి ధరలకే అమ్మాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా అనసూయ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ వినియోగదారులే కాబట్టి మనం తీసుకునే వస్తువులను ముందుగా వాటిని క్షుణ్ణంగా పరిశీలించి రసీదు తీసుకోవాలన్నారు. మీకేమైనా సమస్యలు ఎదురైనా, వస్తువులో లోపం ఉన్నా, కల్తీ జరిగినా మీరు వెంటనే మా నెంబర్ 9494361972 ఈ నెంబర్కి ఫోన్ చేయగలరని ఆమె అన్నారు. తన నియామకానికి కృషి చేసిన రాష్ట్ర అధ్యక్షురాలు కొత్త యశోదారెడ్డి గారికి, అలాగే కట్కూరి సందీప్, సంతోష్ గారులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర consumer forum executive member Katkuri Santosh పాల్గొన్నారు.